రైట్ రామారావు గారు, ఇక్కడ తెలంగాణ తల్లి అంటూ సరే కేటీఆర్ దాన్ని విమర్శించినా కేసీఆర్ దాన్ని రూపొందించినా అది సుసంపన్నమైన తెలంగాణగా మేము చెప్పే ప్రయత్నం చేశాము. ఆ రోజున్న పరిస్థితుల్లో కానివ్వండి, తెలుగు తల్లి విగ్రహానికి ఎంతో కొంత రిజంబ్లెన్స్ ఉండే నేపథ్యంలోనే అలాంటి ఒక విగ్రహాన్ని తయారు చేశారు. తర్వాత మీరు వచ్చిన తర్వాత విగ్రహాన్ని మార్చడం కానివ్వండి, చిహ్నాలలో మార్పులు తీసుకురావడం కానివ్వండి, దానివల్ల ఏమైనా అభివృద్ధితో అభివృద్ధికి దానికి ఏమైనా కనెక్షన్ ఉందా? అలాంటిది లేనప్పుడు ఎందుకు అలాంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందన్నది కేటీఆర్ అడుగుతున్న ఒక ప్రశ్న. ఏం సమాధానం చెప్తారు?
మొదటగా rajnews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. తెలంగాణ తల్లి విగ్రహం అనేది అప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగేటప్పటి నుంచే ఒక చర్చ. ఆ రోజుల్లో కొన్ని సెటైర్లు కూడా ఉన్నాయి. బర్త్డే రోజు తండ్రి కాళ్ళు మొక్కి డాడీ నాకేమి ఇస్తావు అంటే నీకోసం విగ్రహం తయారు చేసిన బిడ్డ అని ముసుగు తీసి నీ రూపంతో తెలంగాణ తల్లి విగ్రహం ఉంది చూడు అని చెప్పి బిడ్డని సర్ప్రైజ్ చేయడం కోసం చేసిండు అనేది కూడా కొన్ని చర్చలు ఉన్నాయి. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీగా మేము ఉద్యమం చేసేటప్పుడు కూడా ఈ ఇటువంటి దాని మీద వచ్చినప్పుడు ఏమైనా ఉంటే ఒక శ్రామిక మహిళ ఒక శ్రామిక మహిళ రూపంలో ఉండాలి.
నమస్తే అండి. హలో,
అంటే తెలంగాణ మొత్తం జీవన విధానం అంతా పోరాటమే.
నమస్తే అండి.
ఆనాడు స్వతంత్ర పోరాటం కావచ్చు, రజాకారుల పోరాటం కావచ్చు, తెలంగాణ తొలి పోరాటం కావచ్చు, మలిదశ ఉద్యమం కావచ్చు, ఇవన్నీ కూడా పోరాటాల స్వరూపమే తెలంగాణ. ఇలా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి తెలంగాణ ఏంటంటే నిత్యం పోరాటంతో, ఒక పక్క జీవనోపాధి కోసం పోరాటం, ఒక పక్క దొరలు, అక్కడ ఉన్నటువంటి నవాబులు, అంతకుముందు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వ్యతిరేకంగా పోరాటం, మొఘళ్ళకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాలు. ఈ పోరాటాలని బేస్ చేసుకొని ఒక విగ్రహం అంటే తెలంగాణ తల్లి అనేది మనకే ఇంతకుముందు ఏడో పుట్టి పెరిగినాం కాదు, మనం అందరం ఊహించుకున్నటువంటిది. మనకు కూడా ఒక తల్లి ఉంటే బాగుంటుంది అని ఊహించుకున్నది. అటువంటి పరిస్థితుల్లో చాలామంది కవులు, కళాకారులు కూడా కేసీఆర్ దగ్గరికి పోయి తెలంగాణ తల్లి విగ్రహం నిర్మాణం జరిగేటప్పుడు అందరం కూర్చొని దాన్ని చర్చించి ఒక రూపం తయారు చేసి కామన్ సింబల్ చేద్దామని అన్నప్పుడు ఇక ఇవాళ మీకు తెలుసు కేసీఆర్ అరాచకం ఎలా ఉందో, ఎవరి మాట వినే పరిస్థితి లేదు, ఎవరు చెప్పినా గౌరవించే పరిస్థితి లేదు, అందరూ నేను చెప్పినట్టు వినాలే, నేను దొరని, మీరంతా పాలేర్లు అన్నట్టు చూసి నేను చెప్పిందే వేదం అనేటటువంటి పద్ధతిలో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతుంది. ఏదో
కానీ మరి ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి అలాంటి ప్రయత్నం చేశారా? మీకు ఎక్కడైనా కనిపించిందా?
ఒకటి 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 వినండి. అయితే అందులో నుంచి ఆ కూతురు రూపాన్ని తొలగించరు తప్ప తెలంగాణ తల్లిని తొలగించలే.
రైట్, yes yes
మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కూతురు రూపాన్నే తొలగించరు. ఆమె ముఖ కవలికలను మీరు ఎప్పటికీ రోడ్డు మీద పెట్టిన ఏ విగ్రహం అయినా ఒకసారి దగ్గర పోయి చూడండి, ఎవరిని పోలి ఉన్నదో. అందుకనే ఆ రోజు మందకృష్ణ గారు కూడా చాలా చెప్పారు, మాకు నిజంగా కళ్ళ ముందు సాయుధ పోరాటం చేసినటువంటి ఒక శ్రామిక మహిళ భూమి కోసం, భుక్తి కోసం, శ్రామిక జనుల కోసం అని చెప్పి విముక్తి కోసం అని పోరాడినటువంటి చాకలి ఐలమ్మ లాంటి రూపం ఉండాలని చెప్పి ఆ రోజు ప్రశ్నించిండు. మొత్తం అశేష జనమందరూ కూడా అంగీకరించినాం, అందరం కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలని రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యమ రూపంలో తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా చాలాసార్లు చెప్పిండు, రూపంలో ఇక్కడ తెలంగాణ మహిళను పోలి ఉండాలి, శ్రామిక మహిళను పోలి ఉండాలి, పోరాట మహిళను పోలి ఉండాలి.
right.